హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇంకా టిఫిన్లు అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం పని ఉంటే ఆ పని కూడా అయిపోయింది. ఇంకా లంచ్ టైం అవుతుంది కాబట్టి ఇంక ఇక్కడైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా లంచ్కి వచ్చి నాటుకోడి ఇగురును అలాగే ఎండు రొయ్యల బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే మసాలాకి అల్లం, వెల్లుల్లిపాయలు ఇవన్నీ తీసుకున్నాను. అలాగే మసాలా దినుసులు అన్నీ కూడాను మొత్తం అన్నీ కూడా మెత్తగా మిక్సీ పెట్టేసుకొని ఒక బౌల్లో వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు వేసి కలిపేసుకొని ఉంచుకుంటే ఒక 4 సార్లకి సరిపోయేలాగా ఉంటుందన్నమాట. ఇంకా నాన్ వెజ్ ఐటెం ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటేనే కర్రీస్ టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇవేంటంటే వెజిటేబుల్స్ ఏమైనా కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అప్పటికప్పుడు మసాలా కావాలంటే వెతుక్కోని అవసరం లేకుండా ఇంక ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక 4 సార్లకి యూజ్ అయ్యేలాగా ఉంచుకుంటానన్నమాట. ఇంక ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి కుక్కర్ గిన్నె పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకొని ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయని కొంతసేపు వేయించుకోవాలి. ఇంకా కర్రీలోకిను బిర్యానీలోకి కూడాను ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడాను కట్ చేసేసి ఉంచాను. ఇంకా ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లిపాయ, మసాలా దినుసులు అన్నీ కలిపిన పేస్ట్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. కొంచెం మసాలా ఎక్కువ ఉండి స్పైసీనెస్ కూడా ఎక్కువ ఉంటేనే ఈ నాటుకోడి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇంకా మసాలా కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని టమాటాని కొంతసేపు మగ్గించుకోవాలి. టమాటా కూడా కొంతసేపు మగ్గించుకున్న తర్వాత ఇంకా చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోని పసుపు, ఉప్పు, కారం వేసి కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. ఈ పైన స్కిన్ అయితే తీయలేదన్నమాట. ఇలా స్కిన్ తోటి ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది. విజిల్ పెట్టుకోకుండా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇంకొక పక్కనైతే బిర్యానీ ప్రిపేర్ చేసుకోవటానికి ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టి మసాలా దినుసులు అవి వేసి వేయించుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే రైస్ కూడా కడుగుతున్నాను.
చికెన్ ఒక 5 నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫస్ట్ చికెన్లోని ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకొని, అలాగే ఫస్ట్ కారం అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇప్పుడైతే ఒక 2 టేబుల్ స్పూన్లు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటే వేసుకున్నాం కాబట్టి ఇంకా మొత్తం అంతా కూడా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇది కొంచెం బాయిలర్ అయితే త్వరగా మగ్గిపోతుంది, కానీ నాటుకోడి అనేసరికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇలాగ మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని పైన విజిల్ కూడా పెట్టుకొని 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకెక్కడైతే ఎండు రొయ్యల బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఎండు రొయ్యల బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకెక్కడైతే 5-6 విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ పోయేంత వరకు కొంతసేపు ఉన్న తర్వాత ఇంక ఇప్పుడైతే మూత తీసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టుకొని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఇంకొంచెం దగ్గర పడేంత వరకు కర్రీ ఉడికించుకోవాలి. వేసుకుంటే కొబ్బరి, గసగసాలు కూడా చక్కగా మెత్తగా నూరుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కర్రీ మొత్తం ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. నాటుకోడి ఇగురు రెడీ అయిపోయినట్టే. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. అంతేనండి, మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఎండు రొయ్యల బిర్యానీ అలాగే నాటుకోడి ఇగురు.
ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే అమ్మాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంక ఇక్కడైతే సాయంత్రము బయట అంతా కూడాను చక్కగా గాలి బాగా వస్తుందన్నమాట. ఈ ఎండాకాలం ఇంట్లో కంటే కూడాను బయటే చక్కగా చల్లగా ఉండి చాలా బాగుంటుంది క్లైమేట్ కూడాను. నైట్ టైము కొంచెం సాయంత్రం అవుతుంది అనగా చక్కగా చల్లగా ఉండి చాలా బాగుంటుంది. ఇంకా పైన అయితే కూర్చున్నారు. నేను ఇంకా కొన్ని బట్టలు ఉంటే ఆ బట్టలు అయితే మడత పెట్టేసి ఇంకా ఇప్పుడు ఉతికిన బట్టలు ఉంటే అవి ఆరేసేద్దామని చెప్పి ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంకా నైట్ అయితే చికెన్ కర్రీ ఉంది. అయితే కొంచెం రైస్ పెట్టాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకో పక్కన అయితే నాన్న కోసం జావ ప్రిపేర్ చేస్తున్నాను. నాన్న ఒక పూటే భోంచేస్తున్నారనమాట. రెండో పూట ఇంకా జావ తాగుతున్నారు. ఇంకా ఏంటంటే కొంచెం నీరసంగా ఉండటం, అన్నం ఏమీ తినట్లేదు. కొంచెం జావ తాగినా కొంచెం బలం కదా, ఈ ఎండాకాలం చలవ, నీరసం కూడా ఉండదని చెప్పి జావ తాగుతారు. అదే ఇంటి దగ్గర అయితే సోళ్ళు తెప్పించుకొని శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకొని దాన్ని మిల్లుకిస్తారనమాట. అంటే సొంతంగానే ఆడిస్తారు, ఇలాగ బయట తెప్పించరనమాట. ఇంకా నేనైతే బయట తెప్పించిన పిండి ఉన్నది, ఇంకా దాన్నే ప్రిపేర్ చేస్తున్నాను. తయారు చేసుకోవటానికి 4 గ్లాసులు వాటర్ వేసుకొని అందులోని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఎసరు మరిగించుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత ఒక కప్పు పిండిలోని ఒక కప్పు వాటర్ వేసుకొని అది కూడా కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోని ఇలా మజ్జిగ వేసుకుంటే చాలా చలువ అనమాట. మజ్జిగ వేసుకోకుండా కూడా తాగొచ్చు, కానీ మజ్జిగ వేసుకుంటే మంచిదన్నమాట. ఇంక ఇక్కడైతే నేను మజ్జిగ వేసే ప్రిపేర్ చేశాను. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.